గీతllbసీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత వాళ్ళ అక్క గీత గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు గీత అంటేనే మండిపడిపోయే అత్తయ్య గారు గీతని స్వయంగా చెయ్యి పట్టి ఇంట్లోకి తీసుకురావడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో గీత అటుగా రావడం గమనించి, ఏ గీత ఇలా రావే అని పిలుస్తుంది. అత్తయ్య గారికి ఏం మంత్రం వేశావే? నిన్ను చూస్తేనే మండిపడిపోయే అత్తయ్య గారు నిన్ను ఇంట్లో ఉండమని చెప్పి అడిగింది అంటే ఏం చేశావు అని అడుగుతుంది. ఇక గీత అయితే నేను నాలాగే ఉన్నానక్క, అందుకే నచ్చానేమో అని అంటుంది. ఇక వాళ్ళక్క అయితే మరి నేనెలాగున్నాను, నేను నాలాగే ఉన్నాను కదా, మరి ఆవిడికి నేనెందుకు నచ్చట్లేదు అని వాళ్ళక్క అడుగుతుంది. నువ్వు నీలాగా లేవక్క, నన్ను ఒక చెల్లెల్లాగా చూశావా నువ్వు? నీ గొంతెమ్మ కోరికలతో అమ్మా నాన్నల్ని చాలా బాధ పెట్టావు. పైగా అమ్మా నాన్నలకు తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చేశావు. ఇప్పుడు నేను చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తూ ఉంటే కూడా నన్ను ఓదార్చాల్సింది పోయి నీ సూటిపోటి మాటలతో బాధ పెడుతున్నావు. అలాంటప్పుడు నువ్వు నాకు అక్కవి ఎలా అవుతావు? స్వార్థపరురాలివే అవుతావు అని గీత నిలదీస్తుంది. మరి నువ్వు చేసిన పనేంటి? మామయ్య గారితో పెట్టుకోవద్దని చెప్తే కూడా నీ స్వార్థం కోసం కేసు గెలవాలని మామయ్య గారితో పెట్టుకుని నాన్ననే కనిపించకుండా చేశావు. అమ్మని దిక్కులేని దానివి చేశావు. నీకు అక్కనైన పాపానికి నేను కూడా ఈ ఇంట్లో దోషిలాగా తిరుగుతున్నాను అని గీత వాళ్ళక్క చెప్తుంది. నేను నిజంగా స్వార్థపరురాలినైతే అఖిల్ని అడ్డు పెట్టుకుని ఈ కేసు గెలిచేదాన్ని, కానీ నేను అలా చేయలేదు. న్యాయంగా గెలవాలనుకున్నాను. అందుకే అందరూ వేలెత్తి చూపిస్తున్నా కూడా మన వ్యక్తిత్వాన్ని పోగొట్టుకుని మన క్యారెక్టర్ పోతుందక్క. కాబట్టి ఇప్పటికైనా నువ్వు నీలాగా ఉండు అని గీత చెప్తుంది. మహారథి తన భార్యని మందలిస్తూ ఉంటాడు. నువ్వు తప్పు చేశావు జాగృతి. ఆ గీత నా శత్రువు. నా శత్రువు ముందు నన్ను నిఖిల్ని నిలదీసి తక్కువ చేశావు. మమ్మల్ని ఇద్దరిని తక్కువ చేసి మాట్లాడావు. నా మాట కాదని గీతని ఇంట్లోకి తీసుకొచ్చావు. ఎందుకలా చేశావు అని నిలదీస్తూ ఉంటాడు. గీతకి జరిగిన న్యాయాన్ని కొంచెమైనా తగ్గించాలి అన్న ఉద్దేశంతోనే అలా చేశాను, కానీ మిమ్మల్ని తక్కువ చెయ్యాలని కాదు. గీత మనకు శత్రువు ఏ రకంగా అవుతుందండి? మనకేమైనా ఆస్తి తగాదాలు ఉన్నాయా, లేక పాత కక్షలు ఏమైనా ఉన్నాయా? ఏ రకంగా మనకు శత్రువు అవుతుంది అని జాగృతి అడుగుతుంది. మహారథి వాళ్ళ అమ్మ కూడా మహారథిని చూసి జాగృతి అడిగిన దానికి సరైన సమాధానం చెప్పురా అని అంటుంది. నిఖిల్ అయితే వాళ్ళమ్మని చూసి, ఇంతకీ నాన్న చేసిన తప్పేంటి? కోర్టులో తనని ఓడించిన గీతని ఓడించాలి అనుకున్నాడు, బుద్ధి చెప్పాలి అనుకున్నాడు, అదే చేశాడు, అందులో తప్పేముంది అని అడుగుతాడు. ఇక వాళ్ళమ్మ అయితే ఇలా చెప్తుంది, ఓడించడం తప్పు కాదురా, కానీ మీరు ఎంచుకున్న మార్గమే తప్పు. అమాయకురాలైన గీత జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా? అన్నీ పోగొట్టుకున్న గీత ఎలా బ్రతుకుతుంది? తాళి కట్టి గీతని ఇంటికి తీసుకొచ్చాక ఈ ఇంటి కోడలు కాదు అంటే కాకుండా పోతుందా అని జాగృతి అడుగుతుంది.
కార్తీక కూడా, నువ్వు చేసింది తప్పు కాదమ్మా, గీత ప్లేసులో నన్ను ఊహించుకుని అన్యాయం జరగకుండా చేశావు. నిజంగా నేనే ఆ పరిస్థితుల్లో ఉంటే నా పరిస్థితి ఏంటమ్మా? బయటికి వెళ్ళి ఉంటే తను చాలా కష్టాలు పడి ఉండేది. కానీ నువ్వు అలా జరగకుండా చేశావు అని చెప్తుంది. ఇక ఆ మాటకి జాగృతి అయితే, ఈ ఇంటి మనిషికి ఆ మాత్రం కూడా నిర్ణయం తీసుకునే అధికారం నాకు లేదు అని మీరు అనుకుంటే నన్ను కూడా గీతతో పాటే బయటికి పంపించేయండి, సంతోషంగా వెళ్ళిపోతాను అని జాగృతి అంటుంది. ఇక జాగృతి వాళ్ళ అత్తయ్య అయితే, నువ్వు ఇచ్చిన షాక్కి వాళ్ళకి నోట్లో మాటే రాలేదు, కానీ నువ్వు ఇక రెస్ట్ తీసుకో, నేను మాట్లాడతానని చెప్పడంతో ఇక జాగృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహారథి వాళ్ళ అమ్మ అయితే, ఏంటి మహారథి ఇలా జరుగుతుంది అని ఊహించలేదు కదా, గెలిపే తప్ప ఓటమి తెలియని నువ్వు ఓడిపోతాననే భయంతోనే ఇలా చేస్తున్నావా? నీలో భయం మొదలైందా? నీ సామ్రాజ్యం కూలిపోతుందని భయపడుతున్నావా? నీ మాటకి ఇంతవరకు ఎదురు చెప్పని జాగృతి ఎదురు తిరిగింది అంటే ఇక నీకు పతనం ప్రారంభమైనట్టే అని చెప్తుంది. గీత కూర్చుని జరిగిన విషయాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటే వాళ్ళ అత్తయ్య అక్కడికొచ్చి, ఏం గీత, జరిగిన దానికి బాధపడుతున్నావా? ఇలా కూర్చుంటే ముందుకు వెళ్ళలేవు, ఇక ముందు జరగబోయే దాని గురించి ఆలోచించు, నీ వెనక నేనున్నాను. నేను కూడా ఒక ఆడదాన్ని, ఒక ఆడపిల్లకు తల్లిని. ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతూ ఉంటే మీ అమ్మగారు ఎంత బాధపడతారో నాకు తెలుసు. అందుకే నిన్ను ఒక తల్లిలా ఆదుకోవాలి అనిపించింది. అఖిల్ చెడ్డవాడు కాదు, మంచివాడే. కానీ వాళ్ళ నాన్న స్వార్థం కోసమని మంచితనాన్ని కూడా చెడుగా మార్చేస్తున్నాడు. వాళ్ళ నాన్న మీద ప్రేమ వల్ల అఖిల్ కూడా వాళ్ళ నాన్న చెప్పిందే నిజం అనుకుని అలా ప్రవర్తిస్తున్నాడు. ఇక మీదట నువ్వే వాణ్ణి మంచివాడిగా మార్చాలి. వాడు చేసిన తప్పుకి నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నానమ్మా. ఈ ఇంటికి కోడలుగా, అఖిల్కి భార్యగా ఈ ఇంటి బాధ్యతలు నీదేనమ్మా. అఖిల్ని నువ్వే చూసుకోవాలి. నా కొడుకుని మంచివాడిగా మారుస్తావు కదూ అని జాగృతి గీతని అడుగుతూ తనకి తోడుగా ఉంటానని ధైర్యం చెప్తుంది. ఇక గీత అయితే చాలా సంతోషపడిపోయి వాళ్ళ అత్తయ్యని వాటేసుకుంటుంది. జాగృతి వాళ్ళ అత్తయ్య అయితే తను మాట్లాడిదంతా విని, నాకు చాలా గర్వంగా ఉంది జాగృతి, నిన్ను చూస్తూ ఉంటే. నువ్వు ఇంటి పెద్దగా ఎలా ఉండాలి అని నేను అనుకున్నాను అలాగే ఉన్నావు. నీలో ఇంత మంచి మనసు ఉందని తెలిసి చాలా ఆనందంగా ఉందని చెప్పడంతో జాగృతి కూడా, అవునత్తయ్య గారు, నేను ఇన్ని రోజులు ఏం చేసినా మన కుటుంబము, పరువు, గౌరవం కోసమే చేశాను. కానీ గీతకి జరిగిన అన్యాయాన్ని చూసి ఒక తల్లిలా చెలించిపోయాను. ఆడపిల్ల ఉసురు కుటుంబానికి మంచిది కాదు అని ఇలా చేశాను అత్తయ్య అని చెప్తుంది. కానీ గీత మాత్రం బాధపడుతూ, మీరు నా మీద చూపిస్తున్న ప్రేమకు చాలా సంతోషం అత్తయ్య, కానీ నాకు మా నాన్న కావాలి. మా నాన్న ఎక్కడ ఉన్నారో మహారథి గారికి మాత్రమే తెలుసు. మీరే మహారథి గారి నోటి వెంట మా నాన్న ఎక్కడ ఉన్నాడో తెలుసుకోండి అని అడుగుతుంది. నేను మీ నాన్న జాడ తెలుసుకుని మీ నాన్నని నీకు అప్పగిస్తాను, నువ్వు భయపడకుండా నిశ్చింతగా ఉండు అని గీతకి జాగృతి ధైర్యం చెప్తుంది. అఖిల్ తన గదిలో అటూ ఇటూ తిరుగుతూ జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తనైతే తల పగిలిపోతుంది అని అనుకుంటూ, పద్మ కాఫీ తీసుకురా అని గట్టిగా అరుస్తాడు.
గీత కాఫీ పట్టుకుని గదిలోకి వస్తుంది. ఇక అది చూసిన అఖిల్ అయితే నిన్నెవరు తెమ్మన్నారు అని అడగడంతో, ఇప్పుడు కాఫీ తెమ్మని కేకేశారు కదా, ఎవరు తెస్తే ఏంటి, తాగు బాబు అంటుంది. బాబు ఏంటి బాబు నన్ను అలా పిలవకు అని అఖిల్ అంటూ ఉంటాడు. ఇక గీత అయితే జరిగిన విషయాల గురించి ఆలోచించి ఆలోచించి బుర్ర బాగా వేడెక్కిపోయినట్టుంది, మిగతా విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుంటాం, ముందు కాఫీ తాగు బాబు అని అంటుంది.